హాయ్ అండి, హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఫస్ట్ మనమైతే ఇవాళ చికెన్ కర్రీ ఎలా తయారు చేస్తారో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో 2 బిగ్ ఆనియన్స్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, మన ఆనియన్స్ అనేవి చిన్నగా కలర్ చేంజ్ అవుతున్నాయి. నెక్స్ట్ ఒక 3 పచ్చిమిరపకాయలు అనేది ఈ ఆయిల్లో వేయాలి. నెక్స్ట్ 1 కిలో చికెన్ తీసుకున్నాము మనమైతే. 1 కిలో చికెన్ తీసుకున్న తర్వాత ఆ చికెన్ కూడా ఈ ఆనియన్స్లోనే వేయాలి. ఆనియన్స్లో వేసి దాన్ని కూడా కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఆయిల్లో మన చికెన్ కొంచెం సేపు ఆ వాసన మొత్తం పోయేంత వరకు మొత్తం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి మనం సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్. మేమైతే 3 టేబుల్ స్పూన్ యాడ్ చేసాము. మీరు మీకు ఇష్టంగా ఎంత కావాలంటే అంత సాల్ట్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ పసుపు, కారం దీనికి కొంచెం ఎక్కువే పట్టింది. సేమ్ 3 టేబుల్ స్పూన్ యాడ్ చేయాలి. కొంచెం 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు అల్లం లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఈ మసాలాస్ మొత్తం ఈ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోండి. మొత్తం మన మసాలా మొత్తం చికెన్కి పట్టాలి. ఈ ఆనియన్స్ అది వేసాం కదా, దానికి పట్టాలి. అప్పుడు మనకి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనకి చికెన్ అనేది బాగా బాయిల్ అయిపోతుంది. చూడండి, మన ఫ్రై చేయడంలోనే మన చికెన్ అనేది బాగా బాయిల్ అవుతుంది. ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కదా ఫస్ట్ ఆనియన్స్లో, మరి ఇప్పుడు మసాలాస్ వేసి కూడా ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ కోకోనట్ పౌడర్, కొబ్బరి పౌడర్ కూడా ఒక 3 టేబుల్ స్పూన్స్ అనేది యాడ్ చేసాము. టీ స్పూన్స్ యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ చికెన్ మసాలా ఉంటుంది కదా, మనకు బయట అవైలబుల్గా ఉండింది, ఆ ప్యాకెట్ ఒకటి వేసుకున్నాము చికెన్ మసాలాది. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి కలపాలి. ఇలా చేసుకున్నా కానీ ఫ్రైకి చాలా బాగుండిద్ది. ఇలా ఫ్రై కూడా చేసుకొని ఇంతవరకు ఆఫ్ చేసేయచ్చు. కాకపోతే మనకి ఇవాళ రాగి సంగట్లకి కావాలి కాబట్టి కొంచెం చారులాగే కావాలి, దాంట్లోనే కలుపుకోవాలి కాబట్టి అందుకని చెప్పి నెక్స్ట్ మనం దీంట్లోకి పుదీనా, కొత్తిమీర అనేది యాడ్ చేసాము. యాడ్ చేసిన తర్వాత చూడండి, ఇది కూడా మళ్ళీ ఒకసారి మొత్తం మనం కలుపుకోవాలి బాగా. మన చికెన్ అనేది, ఫ్రైడ్ చికెన్ అనేది ఈ స్టేజ్లో అయితే మనం ఆఫ్ చేసేయవచ్చు. మనకి చారు కావాలి కాబట్టి చూడండి, మనం కొంచెం లిక్విడ్ వాటర్ వేసుకున్నాము. వాటర్ వేసి ఒక 10-15 మినిట్స్ మూత పెట్టి ఆఫ్ చేయాలి. మన చికెన్ రెడీ అయిపోతుంది. చూడండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే ఈ చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ రాగి సంగటి ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఫస్ట్ మనం ఒక గ్లాస్లో ఒక గ్లాస్ బియ్యం తీసుకొని, కరెక్ట్గా ఒక గ్లాస్ అంటే గ్లాసే తీసుకోవాలి. దీనికి కొంచెం దొడ్డు బియ్యం అయితే చాలా బాగా వచ్చింది మనకి సంగటి అనేది. ఒక గ్లాసెస్కి మనం 3 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసి రైస్ని బాగా కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం రైస్ని ఈ గ్లాస్తో నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. ఆల్రెడీ నేను రైస్ని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. నెక్స్ట్ సాల్ట్ వేసుకొని ఇలా రాగి పిండిని మొత్తం జల్లెడ పట్టుకోవాలి. రాగి పిండిని మాత్రం కంపల్సరీగా జల్లెడ పట్టిన తర్వాతే యూస్ చేయాలి. చూడండి, మన రైస్ అనేవి బాగా కుక్ అయిపోయాయి. ఈ స్టేజ్లో మనం రాగి పిండి వేయాలి. రాగి పిండి మనం ఒక స్పూన్ రైస్ తీసుకున్నాం కదా, మనకి 1.5 స్పూన్ రాగి పిండి అనేది మనకి పట్టింది కరెక్ట్గా. కొంచెం కొంచెం రాగి పిండి వేసుకుంటూ మనం స్పూన్తోనే కలుపుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఒకేసారి మొత్తం వేసుకోకూడదు. మనం బియ్యంలో కొంచెం తడి ఉన్నప్పుడే మనం రాగి పిండి వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, పప్పు గుత్తి ఉండిద్ది కదా, పప్పు గుత్తితో బాగా కలపాలి ఈ పిండి అనేది. చూడండి, మన పిండి అనేది దగ్గర దగ్గరగా కలిసిపోయింది. బాగా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఆవిరి మీద ఈ పిండి బాయిల్ అవ్వాలి కదా, కొంచెం సేపు ఈ బాయిల్ ఇవ్వాలి, స్టీమ్ ఇవ్వాలి మనం. ఈ పిండి బాయిల్ అయిపోయిన తర్వాత మనం పిండికి స్టీమ్ ఇవ్వాలి. స్టీమ్ ఇచ్చిన తర్వాత ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో కొంచెం వాటర్తో తడుపుకొని ఇలా మనం షేప్స్లా రావడం కోసం ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా బాల్ షేప్లోకి వచ్చింది మన. చూడండి, ఆల్రెడీ నేను ఒకటి తయారు చేశాను. నెక్స్ట్ ఇంకోటి ఇలా తయారు చేసుకుంటూ మనకి సర్వింగ్ ప్లేట్లోకి వేసుకోవాలన్నమాట. ఈ పిండి మొత్తం చూడండి, మనకి చాలా బాగా ఉడికింది. కంపల్సరిగా మనకి పిండి కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ ఆ పిండిని స్టీమ్కి కోసం ఇవ్వాలి. ఇప్పుడు చూడండి, ఒక వాటర్ని ఇలా వేసుకోవాలి. ఒక దాంట్లో నుంచి, ఒక బౌల్లో నుంచి కొంచెం కొంచెం వాటర్ తడుపుకుంటూ మనం ఈ బాల్స్ అనేవి చేసుకోవాలి. లేకపోతే మనం బాల్స్ రావు. చేతితో అన్నా చేసుకోవచ్చు, కానీ దీంట్లో వేసుకుంటే బాగా పర్ఫెక్ట్గా మన బాల్స్ అనేవి, రాగి బాల్స్ అనేవి వస్తాయి. కాబట్టి నేనైతే ఇలా ట్రై చేశాను. మీరు చాలా ఈజీ అండి, ఎంతో బలం ఇది. కాబట్టి మీరు కూడా ఇంట్లో కంపల్సరీగా తయారు చేయండి. తయారు చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో. సేమ్ ఇదే కొలతలతో చేయండి. ఒక కప్ రైస్కి 1.5 రాగి, సేమ్ కప్తో ఒక కప్ రైస్కి 1.5 కప్ రాగి పిండి అనేది పట్టిద్ది. రైస్ ఉడికేటప్పుడే కొంచెం మనం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా ఎక్కువ వేసుకోకూడదు, ఆల్రెడీ మన కర్రీలో ఉండిద్ది కాబట్టి. చూడండి, మనకు పర్ఫెక్ట్గా మన 3 బాల్స్ అనేవి రాగి సంగటి చికెన్ కర్రీ మంచి కాంబినేషన్. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్లో పెట్టండి.